ఎట్టకేలకు అధికారులు పన్నిన వలలో చిక్కిన చిరుత. వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్లు గ్రామ చెరువు ఒడ్డున సుశీలమ్మ కొండ లో ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసిన వలలో చిరుత చిక్కింది. గ్రామస్తులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు.
ఇది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికెళ్ళ చెరువు సమీపంలో ఈరోజు రాత్రి చిరుత ఈరోజు రాత్రి చిరుత వలకు చిక్కుకోవడం జరిగింది. ఇది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికెళ్ళ గ్రామం చివరిలో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికెళ్ళ గ్రామ చివరిలో చెరువు ఒడ్డున కొండలో చిక్కుకుంది. ఇప్పుడే ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చారు.